నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సెప్టెంబర్ ఐదవ తేదీ ఈ సంవత్సరం నుంచి మీ ఇల్లు అమ్మాలన్నా కొనాలన్నా, ఓపెన్ ల్యాండ్ కొనాలన్నా అమ్మాలన్నా ఇకపై రిజిస్ట్రేషన్ చాలా అంటే చాలా ఈజీ, కష్టపడిన అవసరం లేదు. ఈ రూల్ దేశం మొత్తం అమల్లోకి తీసుకొస్తుంది భారత ప్రభుత్వం. ప్రభుత్వం ఈ కొత్త రూల్ను ప్రవేశపెడుతోంది. ఇకపై ల్యాండ్ రిజిస్ట్రేషన్ చాలా ఈజీ, ఫాస్ట్, తక్కువ డబ్బులతో చేసుకునే అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ఈ కొత్త పద్ధతి ప్రకారము ఇకపై ఎవరూ కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి స్థిరాస్తి అమ్మాలన్నా కొనాలన్నా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రానవసరం లేదు. అంతా ఆన్లైన్లోనే జరగబోతోంది సెప్టెంబర్ ఐదో తేదీ నుంచి. ఈ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ పద్ధతి చాలా ఈజీగాను, టైం వేస్ట్ కాకుండాను, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రాకుండాను కంప్యూటర్ సిస్టంతో మీ ఇంట్లో నుంచే చేసుకునే పద్ధతిని ప్రభుత్వం ప్రవేశపెడుతోంది. ఈ పద్ధతి వల్ల లంచాలు ఎవరికి ఇవ్వనవసరం లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రానవసరం లేదు. ఈ పద్ధతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లంచాన్ని పారదోలడం, టైం వేస్ట్ కాకుండా సేవ్ చేయడం, అంతా డిజిటల్ ట్రాన్సాక్షన్తోనే అవుతాయి, ట్రాన్స్పరెన్సీ. ఈ పద్ధతిలో ఆధార్ కార్డు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫ్రాడ్ని అరికట్టడం, వ్యాపారాల్లో ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం. ఈ పద్ధతి ఇంప్లిమెంటేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీ, డబ్బులు ఖర్చు కాదు, ఈజీగా ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ అని అందరూ అనుకుంటున్నారు.